450 కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో రూపొందిన the Raja Saab cinema రెమ్యూనరేషన్స్పై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ప్రభాస్ తన పారితోషికాన్ని భారీగా తగ్గించుకున్నారని వార్తలు వస్తుండగా, సంజయ్ దత్, మాళవిక మోహనన్, నిధి, రిద్ధి కుమార్ వంటి నటీనటులు ఎంత తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. 450 కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన the రాజా సాబ్ విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో సినిమా కోసం స్టార్స్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో తెలుసా? ప్రభాస్ ఆ సినిమా కోసం తన రెమ్యునరేషన్లో చాలా భాగం త్యాగం చేశాడా? The రాజా సాబ్ కోసం ప్రభాస్ 100 కోట్లు తీసుకున్నట్లు సమాచారం. సాధారణంగా 150 కోట్లు తీసుకునే ప్రభాస్ ఈ సినిమా కోసం తన ఫీజును భారీగా తగ్గించుకున్నాడని తెలుస్తోంది. The రాజా సాబ్ సినిమాలో సంజయ్ దత్ ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నారు. ఇందులో ఆయన పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ సినిమా కోసం ఆయన ₹5-6 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ది రాజా సాబ్లో మాళవిక మోహనన్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా కోసం ఆమెకు 2 కోట్ల రూపాయలు పారితోషికం అందినట్లు సమాచారం. ప్రభాస్తో మాళవిక స్క్రీన్ షేర్ చేసుకోవడం ఇదే మొదటిసారి. మరి ఆమె పాత్ర ఎలా ఉండబోతోందో చూడాలి. The రాజా సాబ్లో నిధి అగర్వాల్ మెయిన్ హీరోయిన్గా నటిస్తోంది. ప్రస్తుతం వరుస సినిమాలతో మంచి ఫామ్లో ఉన్న నిధి ప్రభాస్తో మొదటిసారి నటిస్తోంది. ఈ సినిమా కోసం ఆమెకు ₹1 2 నుండి 1.5 కోట్లు తీసుకున్నట్టు తెలుస్తోంది. ది రాజా సాబ్లో రిద్ధి కుమార్ మూడో హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాలో రిద్ధి ఒక ప్రత్యేక పాత్రలో కనిపించనుంది. ఈ సినిమా కోసం ఆమెకు 3 కోట్ల రూపాయలు ఫీజు అందింది. South film industry famous comedian Brahmanandam కూడా ది రాజా సాబ్లో కనిపించనున్నారు. ఈ సినిమా కోసం ఆయనకు 80 లక్షల వరకు రెమ్యునరేషన్ ఇచ్చినట్టు సమాచారం. Prbhas Di Raja సాబ్లో అనుపమ్ ఖేర్ కూడా ఉన్నారు. ఆయన పాత్ర వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. ఈ సినిమాకు ఆయనకు రూ. 1 కోటి, దర్శకుడు మారుతికి 18 కోట్ల రూపాయలు పారితోషికంగా అందినట్లు సమాచారం. మొత్తం మీద the రాజా సాబ్ కోసం నటీనటులు, దర్శకుడు మారుతి తీసుకున్న పారితోషికాలు ఆసక్తిని రేపుతున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ త్యాగం చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.